అంటే నీకు ఆత్మ ఉంటే పోయేద్దాం గట్ల. నాకు మీరు గంట గంట గంటన్నర
ఓ గాలి కడుతూ ఫుల్ బాటిల్ రే ఫుల్ బాటిల్.
లేపినట్టు కాదు. ఏ ఆగు, తీ ఒకసారి తీ.
ఆ?
ఒర్రొకరా నువ్వు రికార్డ్ చేస్తున్నారు.
ఆడు పొద్దుగాలనే అన్నాడు వాళ్ళకి బండి ఇప్పిస్తా
అన్నాడా?
అన్నాడు. పొద్దుగాల ఐదు గంటలకే వచ్చిండు వాడు.
నువ్వు తా
ఏ అసలు ఎంత ఏం కొట్టకన్నా అంకుల్, గది కొట్టక.
ఏ కదంటే ఏమో
ఏం అడ్డం లేదు, డైరెక్ట్ గిట్లేస్తుంది, గడ్డ నుంచి వేస్తుంది.
ఆడ చుట్టే కట్టు, ఏం కాదు కట్టు కట్టు కింది కట్టు, అట్లా కట్టు.
అట్లా ఇవ్వదే, గిట్లేస్తుంది.
సోలార్లో వర్క్ వర్క్ చేస్తాం. వర్క్ చేస్తుండగా వర్క్ చేసి మేము ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిపోయినాక వీళ్ళు సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు.
రాత్రి పన్నెండు గంటలు
రాత్రి పన్నెండు గంటలకు ఆ అబ్బాయి దొంగతనానికి వచ్చిండు. బ్యాటరీ ఎత్తుకొని బండి మీద పెట్టుకొని బ్యాటరీ తీసుకొని వెళ్తుండగా వీళ్ళు అడ్డగించుకున్నారు. అడ్డగించుకొని దొరకబట్టే సమయానికి తీసి బ్యాటరీ ప్లస్ బైకు బైకు ఇంకో అతనిది, ఆ బైక్ కూడా తీసుకొచ్చి అందులో బాయిలర్స్ పెట్టేసి జంపింగ్ అయ్యి వెళ్ళిపోదాం అనుకున్నాడు.
బండి
వెళ్ళిపోదాం అనుకునేసరికి పిల్లగాళ్ళు వీళ్ళు సెక్యూరిటీ వాళ్ళు పట్టుకున్నారు.
మా
సెక్యూరిటీ వాళ్ళు పట్టుకున్నాక నాకు ఫోన్ చేస్తే నేను వచ్చేసిన. వచ్చేసరికి పట్టుకున్నారు. అట్లనే పోలీసు వాళ్ళకు పోలీసు వాళ్ళని పిలిపించి అప్పచెప్పినాం. మళ్ళీ గతం ఎనిమిది ఒక ఐదు ఆరు రోజుల కింద టూ బై త్రీ మోటార్ పీకి కట్ చేసుకొని మోటార్ పంపు రెండు తీసుకెళ్ళారు.
ఆ విషయము పోలీసు వాళ్ళకి చెప్పిర్రా?
చెప్పిన
మోటార్ కంప్లైంట్ ఇచ్చిర్రా మోటార్
చెప్పినాం, ఇచ్చాం
ఇచ్చినాం
విషయంలో?
ఇచ్చాం.
ఇచ్చిన
ఇది ఏ రోజు జరిగింది ఈ బ్యాటరీ దొంగతనం?
బ్యాటరీ దొంగతనము twenty five twenty four night twenty ఫోర్న night
twenty four నైటా twenty five శుక్రవారమా శనివారమా?
Twenty five twenty five నిన్న.
twenty శనివారం రోజు నైటు పన్నెండు మూడు నిమిషాలకు అతన్ని పట్టుకున్నారు. పట్టుకున్నాక మా అబ్బాయి ఫోన్ చేయగానే టక్మని నేను వచ్చేసి పట్టుకొని పోలీసులకు ఫిర్యాదు చేసి పోలీసులను పిలిపించుకొని వాళ్ళకి అప్పగించడం జరిగింది.
కేసు ఫైల్ చేసిర్రా?
కేసు ఫైల్ కాలేదు ఇంకా. నిన్న పోతే అవి తీసుకురమ్మని అంటే మోటార్ కూడా బైకు మోటారు మేమే దొంగలమైనట్టుగా బైకు మోటార్ కూడా వాళ్ళు మాతోటి తీపించుకొని పిఎస్ కార్డు తీసుకురమ్మంటే తీసుకుపోయినాం. తీసుకుపోయినాక ఎఫ్ఆర్ఐ చేస్తారంటే ఇప్పుడు బైక్దే చేస్తా, బైకు చేసినాక బైకుది అయిపోయినాక మీది ఇవాళ తీసుకుంటా అని ఇప్పుడు రమ్మన్నారు.